Sastra university Thanjavur క్యాంపస్లో అడ్మిషన్ వచ్చి జాయిన్ అవ్వడానికి వెళ్ళే స్టూడెంట్స్కి యూజ్ అయ్యే ఓ మంచి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో షేర్ చేయడం జరిగింది. అదేంటంటే, అక్కడికి కొత్తగా జాయిన్ అవ్వడానికి వెళ్ళే స్టూడెంట్స్కి ఆ యూనివర్సిటీ మొత్తం కొత్త కాబట్టి వాళ్ళు ఆ క్యాంపస్లో ఉన్న ఏ ప్లేస్కైనా వెళ్ళాలి అంటే ఆ ప్లేస్ ఎక్కడ ఉందో, ఎలా వెళ్ళాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బందినే ఫేస్ చేసిన senior students కొంతమంది తమ తర్వాత రాబోయే కొత్త స్టూడెంట్స్ అలాంటి ఇబ్బంది ఫేస్ చేయకుండా ఉండాలి అని ఆ శాస్త్ర యూనివర్సిటీ తంజావూర్ క్యాంపస్లో ఉన్న అన్ని ప్లేసెస్ని కూడా గూగుల్ మ్యాప్లో పిన్ చేస్తూ ఒక లింక్ని క్రియేట్ చేసి స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంతకీ ఆ లింక్ ఏంటి, దాన్ని యూజ్ చేసుకొని మనం ఆ క్యాంపస్లోని ఏ ప్లేస్కైనా ఎలా వెళ్ళొచ్చో వివరంగా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీకు తెలిసిన ఎవరైనా ఆ క్యాంపస్లో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నట్లయితే వాళ్ళకు ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ Sastra university senior students create చేసిన ఈ లింక్పై క్లిక్ చేసినట్లయితే అది వాళ్ళు క్రియేట్ చేసిన వెబ్సైట్లోకి వెళ్తుంది. ఇక్కడ ఆ శాస్త్ర యూనివర్సిటీ తంజావూర్ క్యాంపస్కి సంబంధించిన అన్ని ప్రదేశాలను కూడా 8 కేటగిరీలుగా డివైడ్ చేసి ఇవ్వడం జరిగింది. వీటిల్లో మీరు ఏ ప్రదేశానికి వెళ్ళాలి అనుకుంటున్నారో ఆ ప్రదేశంపై క్లిక్ చేసినట్లయితే అక్కడ ఉన్న ఆ కేటగిరీకి సంబంధించిన అన్ని ప్లేసెస్ కనిపిస్తూ ఉంటాయి. వీటిలో మీరు వెళ్ళాలనుకున్న ప్రదేశంపై క్లిక్ చేయండి. అక్కడ మీరు ఆ ప్రదేశానికి సంబంధించి కొంత క్లుప్తమైన వివరణతో పాటుగా కింద స్టార్ట్ నావిగేషన్ అని కనిపిస్తుంది. స్టార్ట్ నావిగేషన్పై క్లిక్ చేస్తే అది నెక్స్ట్ పేజీలోకి వెళ్తుంది. ఇక్కడ మీకు ఓపెన్ ఇన్ google map అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. అది డైరెక్ట్గా గూగుల్ మ్యాప్లోకి వెళ్తుంది. ఆ గూగుల్ మ్యాప్లో మీరు ఉన్న ప్రదేశం నుండి మీరు వెళ్ళాలి అనుకునే ప్రదేశానికి ఎలా వెళ్ళాలో క్లియర్గా మీకు రూట్ మ్యాప్ కనిపిస్తుంది. దాని ఆధారంగా మీరు ఎవరి సహాయమో అవసరం లేకుండానే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇలా మీరు ఈ గూగుల్ లింక్ని ఆధారంగా చేసుకొని ఈ క్యాంపస్లోని ఏ ప్లేస్కైనా సరే చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇంతకీ ఈ google link ఎక్కడ ఉందంటారా? మన ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో పిన్ చేసి ఉంచాను. అక్కడికి వెళ్ళి మీరు ఆ లింక్ని కాపీ చేసి మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. అక్కడికి వెళ్ళినప్పుడు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయడంతో పాటు ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.